ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu పెట్టుబడులను ఆకర్షించేందుకు లండన్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో లాజిస్టిక్స్, టెక్నాలజీ, ఖనిజ రంగాల్లో ఉన్న అపార అవకాశాలను వివరించగా పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. అలాగే ఈ నెలలో జరగనున్న భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని కూడా ఆయన కోరారు. రాష్ట్రంలో రోడ్డు, రైలు, వాయు మార్గాలతో పాటు అంతర్గత జల రవాణాకు అపారమైన వనరులు ఉన్నాయి. తక్కువ ఖర్చుతో సరుకు రవాణా చేయడానికి జల మార్గాలను అభివృద్ధి చేయడంలో భాగస్వాములు కావాలని లండన్ కు చెందిన నిర్మాణ రంగ సంస్థ ఆరుప్ ను ఆయన పిలుపునిచ్చారు. ఏపీని కీలక లాజిస్టిక్ కారిడార్ గా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు పేర్కొన్నారు. టెక్నాలజీ రంగంలో కూడా రాష్ట్రం వేగంగా అడుగులు వేస్తుందని చంద్రబాబు చెప్పారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కానున్నది. అమరావతిలో వచ్చే ఏడాది జనవరిలో artificial intelligence quantum computing centre ప్రారంభమవుతుంది. రాష్ట్రంలో ఏఐ వినియోగం, నిపుణుల తయారీ, ఏకో సిస్టమ్ అభివృద్ధికి ఉన్న అవకాశాలను పరిశీలించాలని పారిశ్రామికవేత్తలకు సూచించారు. అదేవిధంగా రాష్ట్రంలో అరుదుగా లభించే భూగర్భ ఖనిజాలను వెలికితీసే పరిశోధనలో యూనివర్సిటీలతో కలిసి పనిచేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ పరిశోధనల ద్వారా ఖనిజాలను ప్రపంచ అవసరాలకు అనుగుణంగా వినియోగించుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో Arup Global Affairs Director James Kenny, Alterin Tech Executive Director Freddie Woolen, PG Paper Company CEO Unam Gupta, Manchester University nano science professor Radha Boya, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నత అధికారులు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.